ముఖ్యంగా దేవుని పనిని అశ్రద్ధగా చెయ్యొద్దు. Praise lord. ఇప్పుడు ఈ ఫస్ట్ సర్వీస్, మళ్ళీ ఈవినింగ్ సర్వీస్లో ఉంటాను. మళ్ళీ రేపు ఉదయకాలం కొన్ని కా ఒక ఒక వేరే ప్రేయర్ మీటింగ్ ఉంది, అది చూసుకొని మళ్ళీ సాయంత్రం ఒకటో తారీఖు ప్రేయర్ ఉంది. అట్లా వరుసగా దేవుని పనులు ఉన్నాయి. ఎక్కడ అశ్రద్ధ చేయకుండా. నేను కారులో వెళ్ళేటప్పుడు కూడా వాక్యాన్ని ధ్యానం చేసుకుంటాను, ఎందుకంటే టైం ఉండదు కాబట్టి కారులో వెళ్ళేటప్పుడు కూర్చొని వాక్యాన్ని వినడం, రాసుకోవడం, ధ్యానించడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాను. Praise lord, హల్లెలూయా. దేవుడు నాకు ఒక పనిని ఇచ్చాడు, దేవుడు నాకు ఒక సేవని ఇచ్చాడు. సువార్త ప్రకటించే వాని పాదములు ఎంతో సుందరమైనవి. సువార్త ప్రకటించే వానికి ప్రకటించని ప్రకటించకపోతే శ్రమ అని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుడిచ్చిన పనిని శ్రద్ధగా, ఆసక్తితో ఆ పని చేయాలి. అశ్రద్ధగా పని చేస్తే దానివల్ల మనకు దీవెన రాకపోగా ప్రమాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దేవుడు నీకు దేవుని మందిరం ఏదైనా పరిచర్య పనిని దేవుడిస్తే శ్రద్ధగా చెయ్యి. అదే పని అనేది కాదు ముఖ్యం. ఏ పని అప్పగించినా, ఎక్కడ పని అప్పగించినా అక్కడ శ్రద్ధగా బాధ్యతగా పని చేస్తే అప్పుడు దైవాశీర్వాదం నీవు పాత్రగా మార్చబడతావు. చప్పట్లు కొడుతూ ప్రభుకి స్తోత్రం చేయండి. చెప్పండి గట్టిగా హల్లెలూయా.